Hello hi friends, welcome back to Sai Surya cooking channel. ఈరోజు గోబీ, ఆలు, క్యారెట్ మూడు మిక్స్డ్ వెజిటబుల్ గ్రేవీ కర్రీ చేసుకుందాం అండి. దానికోసం అయితే నేను ఇవన్నీ కూడా కట్ చేసి పెట్టుకున్నాను. క్యారెట్ ముక్కలు, అలాగే బంగాళాదుంప ముక్కలు, తర్వాత కాలీఫ్లవర్, గోబీ ముక్కలు, టమాటోస్, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు కూడా కట్ చేసి పెట్టుకున్నానండి. మనం ముందుగా అయితే ప్రాసెస్ అయితే స్టార్ట్ చేద్దాం. స్టవ్ వెలిగించుకొని ఒక కళాయి పెట్టుకున్నాం అండి. నెక్స్ట్ కొద్దిగా ఇవన్నీ కూడా వేయించుకుందాం అండి పేస్ట్కి, గ్రేవీ కోసం. ఒక టేబుల్ స్పూన్ అంత ఆయిల్ వేసుకుందాం. ఓకేనండి, ఆయిల్ హీట్ ఎక్కింది కదా నూనె. ఇప్పుడు మనం ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాం. ఆనియన్స్ వేసేలోపు మనం కొద్దిగా హాట్ వాటర్ పెట్టుకుందాం అండి. అంటే కాలీఫ్లవర్లో కొంచెం బాయిల్ వాటర్లో వేస్తే పురుగులు ఏమైనా ఉన్నా మనం తీసుకున్నా ఇంకా ఏమైనా ఉన్నా బయటకు వచ్చేస్తాయండి. గోబీకి కొద్దిగా హాట్ వాటర్ పెట్టుకున్నాను. కొద్దిగా ఇందులో మనం మసాలాలు, కొద్దిగా సోంపు అండి, తర్వాత దాల్చిన చెక్క, ఒక 4 లవంగాలు, 2 యాలకులు, అనాస పువ్వు, ఇవన్నీ వీటిని కూడా ఇందులో వేసి వేయించేసుకుందాం మసాలాలు కూడా. నెక్స్ట్ మనం టొమాటో కూడా వేసుకుందామండి. మసాలాలు కూడా వేగుతున్నాయి కదా, ఉల్లిపాయలు వేగిపోయాయి కదండి, వీటిని మనం ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఒక 2 టమాటాలు కదా, ఒక 3 రెడ్ చిల్లీస్, అలాగే కొద్దిగా వెల్లుల్లిపాయ పలుకులు కూడా వేసుకున్నాం ఒక 3. ఓకేనండి, వాటర్ మరిగిపోయాయి కదా, మనం ఈ కాలీఫ్లవర్లో వేసుకున్నాము. కొద్దిగా వేడి నీళ్ళల్లో కడిగితే చెప్పాను కదండి, ఏమన్నా కొంచెం చిన్న చిన్న పురుగులు లాంటివి ఏమన్నా ఉన్నా బయటకు వచ్చేస్తాయి ఈ హాట్ వాటర్కి. ఓకేనండి, ఎప్పుడు మనం జీడిపప్పు గ్రేవీ కాకుండా ఈసారి మనం గసగసాలు వేద్దామండి కర్రీల గ్రేవీకి. 1.5 టేబుల్ స్పూన్ అంత గసగసాలు, ఇందులోనే కొద్దిగా ఉప్పు కూడా వేసుకున్నాను, కొద్దిగా కల్లుప్పు వేస్తున్నాను. ఫైనల్గా ఇదంతా మనం చల్లారాక పేస్ట్ చేసుకున్నామండి. దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకుందామండి. తీసుకొని చల్లారాక మనం దీన్ని పేస్ట్లా ప్రిపేర్ చేసుకుందాం. ఓకేనండి, ఇదే కళాయిలో మనం కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకున్నాం. 2 టేబుల్ స్పూన్ అంత ఆయిల్ వేసుకోవాలి. ఓకేనండి, ఆయిల్ హీట్ ఎక్కింది కదా, ముందుగా మనం కట్ చేసుకున్న ఈ పచ్చిమిరపకాయ ముక్కలు, నెక్స్ట్ బంగాళాదుంప ముక్కలు కూడా వేసుకున్నాము. అలాగే ఈ కొత్త క్యారెట్ ముక్కలు.
నెక్స్ట్ మసాలా లీవ్స్ అండి. ఇది ఆయిల్లో వేసినప్పుడే మంచి ఫ్లేవర్ వస్తుందండి గోబీ ఫ్లేవర్. ఇవి వేగేటప్పుడే మనం కొద్దిగా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకుందామండి. కొద్దిగా సరిపోతుంది, ఎందుకంటే మనం గ్రేవీలో పేస్ట్లో కొద్దిగా వెల్లుల్లిపాయ పలుకులు వేసాం కదండి. ఒక పావు స్పూన్ అంత వేసుకోండి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్. ఇప్పుడు నెక్స్ట్ మనం హాట్ వాటర్లో వేసుకున్న గోబీ ముక్కలు కూడా, కాలీఫ్లవర్ ముక్కలు కూడా ఇందులో వేసుకున్నాము. మనం కాలీఫ్లవర్ ముక్కలు కూడా హాట్ వాటర్లోంచి తీసాక కొద్దిగా కూల్ వాటర్ వేసుకుంటే మనకు కడుక్కోవడానికి అవుతుందండి. ఇప్పుడు మనం ఇందులోనే కొద్దిగా పసుపు వేసుకున్నాం. పసుపు ఒక పావు స్పూన్ అంత పసుపు వేసుకున్నాం. వీటన్నిటిని కొంచెం మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కలిపి ఒక 10 నిమిషాల పాటు మూత పెట్టి మగ్గనిద్దామండి. 10 నిమిషాల పాటు మూత పెట్టుకుంటే ఇది బాగా ముక్కలు కూడా కొంచెం బాగా ఆవిరికి ఉడుకుతాయి కదా. ఈలోగా మనం పేస్ట్ని ప్రిపేర్ చేసుకుందాం ఒక 10 నిమిషాల పాటు. ఓకేనండి, 10 నిమిషాలు అయింది కదా, చూద్దాం. ముక్కలు కొద్దిగా వేగాయి కదండి. ఇప్పుడు మనం ధనియాల పౌడర్ వేస్తాం. ఒక 1 స్పూన్ ధనియా పౌడర్ వేసుకోండి. అలాగే ఒక పావు స్పూన్ అంతా జీలకర్ర పొడి. నెక్స్ట్ రుచికి సరిపడినంత ఇందాక మనం పేస్ట్ చేయడానికి గ్రేవీ దాంట్లో వేసాం కదండి ఉప్పు, ఇప్పుడు కొద్దిగా సాల్ట్ వేసుకుందాం. అలాగే కొద్దిగా కారం కూడా వేసుకుందాం అండి. ఒక 1 స్పూన్ అంత కారం వేసుకుందాం. వీటన్నిటిని కూడా వేయించుకుందాం అండి. ఒకసారి కలుపుకుందాం. కలుపుకున్నాక మనం ఆ పేస్ట్ చేసుకుందాం. దీన్ని ఒకసారి కలిపి ఇంకొక 5 నిమిషాల పాటు సిమ్లో మూత పెట్టుకుందాం అండి. ఒక 5 నిమిషాలు. ఓకేనండి, దీన్ని మనం పేస్ట్ చేసుకుందాం, మిక్సీ చేసుకుందాం అండి గ్రేవీకి. చల్లారింది కదా. అలాగే ఇందులో ఒక 2 స్పూన్స్ పెరుగు కూడా వేసుకుందాం అండి.
నెక్స్ట్ కొద్దిగా కొద్దిగా ఒక పావు స్పూన్ అంత కారం వేసుకుందాం. మనం మిరపకాయలు వేసుకున్నాం కదండి, కొద్దిగా మసాలా కర్రీ కదా. ఇప్పుడు దీన్ని మనం మిక్సీ చేసుకుందాం. ఓకేనండి, 5 నిమిషాలు అయింది కదా, చూద్దాము. ఇక్కడ దీన్ని ఒకసారి కలుపుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నాం కదా ఆ గ్రేవీ పేస్ట్ వేసుకుందామండి. మంచి మసాలా ఫ్లేవర్ వస్తుంది పేస్ట్, మనం మసాలాలు కూడా వేసాం కదా. ఓకేనండి, ఒకసారి కలుపుకొని దీన్ని మంచి ఫ్లేవర్ కూడా వస్తుందండి. అలాగే ఆయిల్ కూడా మనకి కొంచెం పైకి ఇలా తేరుకున్నట్టు రాగానే మనకి కర్రీ రెడీ అయిపోద్దండి. కొద్దిగా మనం వాటర్ కూడా యాడ్ చేసుకుందాం. ఓకేనండి, ఇది కొంచెం వేగింది కదా, ఇప్పుడు మనం ఇందులో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుందాం. దీన్ని బాగా కలిపి ఒక పావు గంట అంటే ఒక 15 నిమిషాల పాటు మూత పెట్టుకున్నామంటే మనకి కర్రీ రెడీ అయిపోద్ది. ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకుందాం కొద్దిగా, ఇంకొద్దిగా. ఓకేనండి, ఈ మాత్రం నీళ్ళు పోసుకుంటే సరిపోద్ది. కొద్దిగా మళ్ళీ నేను వాటర్ యాడ్ చేశానండి. ఇప్పుడు మనం మూత పెట్టుకొని ఒక 10 నిమిషాలు లేదా 15 నిమిషాలైనా పర్వాలేదండి. అంటే కొద్దిగా గ్రేవీలా కావాలనుకుంటే కొంచెం 10 నిమిషాలు అయితే సరిపోద్దండి. లేదు మనం ఒక 15 మినిట్స్ పాటు మూత పెట్టుకున్నాం. ఓకేనండి, 15 నిమిషాలు అయింది కదా, కర్రీ అయిపోతుంది కదండి. కొద్దిగా ఇప్పుడు మనం కొత్తిమీర వేసుకున్నాం. అలాగే ఫైనల్గా కొద్దిగా కసూరి మేతి వేసుకుందామండి. కొద్దిగా కసూరి మేతి కూడా వేసుకుందామండి. దీన్ని కొంచెం క్రష్ చేసుకొని వేసుకుందాం. ఓకేనండి, మన కర్రీ రెడీ అయిపోయింది కదా. దీన్ని ఒక నిమిషం పాటు అంటే మనం ఈ కసూరి మేతి ఫ్లేవర్ దానికి కర్రీకి బాగా పట్టాలంటే ఒక్క నిమిషం కాస్త వెయిట్ చేద్దామండి. ఓకేనండి, అయిపోయింది. మనం స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాము. ఓకేనండి, ఎంతో రుచికరమైన క్యారెట్ కాలీఫ్లవర్ బంగాళదుంప గ్రేవీ మసాలా గ్రేవీ కర్రీ రెడీ అయిపోయిందండి. రైసు రోటీస్ దేనికైనా చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. నచ్చితే ఒక కామెంట్ కూడా పెట్టండి. Please like and subscribe my channel. Bye friends, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఇంకో వంటతో కలుద్దాం.